ఎంత వేసినావు?
నేను ఒక మూడు ఎకరాలు
మూడు ఎకరాలు. ఎంత ఉంది? తేజాలేనా?
తేజాలు ఆయనకన్నా చేసిన పర్లేదు.
తేజాలే.
ఒక
బ్యాడిగి
ఏంది బ్యాడ్కి దిగిపోవడం కారణం ఏంది?
బ్యాడిగి చాలా ఎక్స్పోర్ట్ లేవు బాగా. ఈ మన గుజరాతీ బాగా వస్తున్నాయి. ఇంకా ఇరవై రోజులు పడుతుంది గుజరాతీ.
గుజరాత్ బాగా అది
ఇరవై రోజులు వస్తాయి మన మహారాష్ట్ర వాళ్ళకి ఎక్కువ.
మహారాష్ట్ర
మహారాష్ట్ర కాదు, మన గుజరాతీ ఎంపీ పంట ఎప్పుడు డ్యామేజ్ చేసేది. కర్ణాటక కానీ ఇటు మహారాష్ట్ర కానీ ఏం డ్యామేజ్ చేయదు.
బాగా వచ్చింది మనకి.
ఏ మన ఆంధ్ర తెలంగాణ మిర్చికి ఎప్పుడు డిమాండ్ ఉంటుంది, ఘాటు ఎక్కువ ఉంటుంది కాబట్టి స్పైసీస్ బోర్డు కూడా మనకి మంచిగా ఎమ్మట్లో పౌడర్. చాలా మంది చూడు ఇప్పుడు కంపెనీలు వచ్చి బాండుకాయలు ఉంటాయి. బాండుకాయలు వాళ్ళు రైతు స్పెసిఫిక్ ఇచ్చి ఆ మందులే కొట్టి అయ్యే వాడమంటారు. బాండుకాయలు తీసుకుపోతారు. అవి ల్యాబ్లో సక్సెస్ అయితే తీసుకుపోతారు, లేకపోతే మళ్ళీ మామూలుగా అమ్ముకోవాలి వాళ్ళు బాండుకాయలు.
వాడికి
ప్రజెంట్ అయితే తేజాకి అయితే మంచి మార్కెట్ ఉంది. తేజ తర్వాత ఆయిల్ క్వాలిటీలకి అయితే ఈ ఆరుమూర్లు కానీ సెకండ్ క్వాలిటీ సీడ్ రకాలు పోతాయి. నాటు రకాలకి మలేషియా, శ్రీలంక పార్టీ డిమాండ్ రావాలి, వాళ్ళ నుంచి రావాలి. అది కాక చైనా వాళ్ళకి ఎందుకంటే బీజేపీ గవర్నమెంట్ అనేది సానుభూతి కోసం పుల్వామా దాడి రెండు వేల పంతొమ్మిదిలో చేసింది. ప్రజెంట్ వచ్చి చైనాతో ఇప్పుడు రా రామ మందిరం ఉందా, ఈ ఎలక్షన్ రాగానే అది మూవ్మెంట్ చేయడం, ఆ పనులు కానిచ్చుకోవడం స్టార్ట్ చేసింది.
ఇట్లా
ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ వస్తుంది, ఇంకొక నెలలో ఎలక్షన్ కూడా వచ్చింది. ఎలక్షన్ దాటిన తర్వాతే మార్కెట్ ఏదైనా. ఇప్పుడున్న పరిస్థితులు అయితే స్కై ఒక ఐదు వందలు తేజ లోపల తేవచ్చు, లేకపోతే అదే ఉంచవచ్చు. మార్చిలో అయితే ఎక్స్పోర్ట్లు బాగొస్తాయి.
నేనైతే సంబంధం లేదు.
June July August June July August నాటు రకాలు కానీ సీడ్ రకాలు కానీ రెండు వేల ఇరవై రెండులో ముప్పై వేలు మార్కెట్ చూశారుగా, నెంబర్ ఫైవ్లు కానీ సూపర్ టెన్లు అదే మార్కెట్ వచ్చింది దీంట్లో.
టైం పట్టుద్ది.
ఇప్పుడు గొడవలు పడుతున్నారు చైనా మీద, గొడవ పడితే ఎలక్షన్ సానుభూతి కనపడితే మార్కెట్ ఏదో చేసుకోవచ్చు అని అట్లా జరుగుతుంది.
మార్చి మార్చిలో ఉంటుందండి ఎలక్షన్.
మార్చిలో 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 జరగవచ్చు, లేకపోతే ఏప్రిల్ ఫస్ట్ వీక్లో. రైతులందరికీ నమస్కారం. ఈరోజు మనం పిడుగురాళ్ళ ఫీల్డ్కి అయితే రావడం జరిగింది. తోటలు ఎలా ఉన్నాయి, సో ప్రతి ఒక్కరు కూడా రైతులను అడిగి తెలుసుకుందాం. నమస్కారం, మీ పేరు?
నమస్తే. First plate Venkateswara
Pasupuleti Venkateswarlu. నమస్కారం అండి. మీ పేర్లు అందరూ పేర్లు చెప్పండి. మీ పేరండి?
హనుమంతరావు.
హనుమంతరావు. మీ పేరండి? మీ పేరు? ఎంత వేసారు మీరు తోట?
మేము మిర్చి వచ్చేసి నేను మిర్చి వచ్చేసి ఎనిమిది ఎకరాలు వేసాను.
దబ్బా బయట ఎనిమిది ఎకరాలు వేసారు. ప్రతి సంవత్సరం ఎనిమిది ఎనిమిది ఎకరాలు వేస్తారా?
ప్రతి సంవత్సరం ఒక ఐదు ఎకరాలు మినిమం వేస్తాను. ఈ సంవత్సరం పెంచే వరకు కొంచెం గాలికి కొంచెం ఇబ్బంది పడి
వర్షానికి ఏమైనా డ్యామేజ్ అయినాయా?
పూర్తిగా పది క్వింటాలు తేడా వచ్చింది.
పూర్తిగా డ్యామేజ్ అయింది.
మినిమం పదిహేను పదిలే వచ్చేది.
పదిహేను. ఇది మొత్తం మార్కెట్లో ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎంత రేట్ నడిస్తే మీకు బాగుంటుంది అనుకుంటున్నారు? ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎంత అవుతుంది ఎక్కువ ఎకరానికి పెట్టుబడి మీ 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 సైడ్?
ఎంత అవుతుంది? దగ్గర దగ్గర ఏదైనా మూడు పైన అవుతుంది ఎకరానికి వచ్చేసి.
మూడు లక్షలు ఎకరానికి మూడు లక్షలు అవుతుంది. నీళ్ళు ఉన్నాయా?
నీళ్ళు బోర్ వాటరే, సాగర్ లేదు, అందుకు బోర్ వాటరే మాది.
అంటే ఇప్పుడు సాగలేదు కాబట్టి బోర్లు వేయించారా?
వాటర్ కూడా మారుతున్నాయి, సప్పకొస్తున్నాయి. ఇంతకుముందు బాగుండే తాగటానికి, అవి కూడా మారిపోయి హెచ్పి లెవెల్స్ పడిపోతున్నాయి, వాటర్ మారిపోతుంది. ముందు ముందు భవిష్యత్తులో భూములు చౌడు మారిపోయే సిచ్యువేషన్ కానొస్తున్నాయి. వాస్తవంగా మనం ఈ కెమికల్ తగ్గించుకొని, మందు కట్టలు తగ్గించుకొని ఆర్గానిక్ వైపు మళ్ళీ రైతు కొన్నాళ్ళకి ఏమన్నా భూమి మారి
దిగుబడులు వస్తాయి.
దిగుబడులు వస్తాయి. కానీ అచ్చం మందు కట్టలు వేసి చేస్తే మాత్రం పూర్తిగా భూమి మారి డ్యామేజ్ వచ్చింది.
డ్యామేజ్ డ్యామేజ్ అయింది. అన్న మీ ఎంత వేసావు అన్న తోట? పది ఎకరాలు వేసావు. ఎట్లుంది? తేజ వెరైటీ బాగానే ఉంది.
మొన్న వర్షానికి వర్షానికి కొద్దిగా పడిపోవటం, రోగం వచ్చింది. పై తాలుకాయ డ్యామేజ్ తాలు
వర్షానికి మొన్న బాగా డ్యామేజ్ అయినాయి. ఇటు మేజర్ బాగా వేస్తారా? ఎంత వేస్తారు మీ సైడు తోటలో?
ఎయిటీ పర్సెంట్ చిల్లీ క్రాపే ఇక్కడ రాజుపాలెం మండలం.
ఎయిటీ ఎయిటీ పర్సెంట్ రాజుపాలెం మండలం మొత్తం ఎయిటీ పర్సెంటేజ్ ఈ తేజ వెరైటీలు వేస్తారా లేకపోతే లావు
ఎక్కువ తేజ వెరైటీలు, బ్యాడ్గి.
గుంటూరు మార్కెటేనా?
అయితే తేజ వెరైటీలు వేసేవాళ్ళు మొత్తం తేజానే.
గుంటూరు మార్కెట్కి
ఇప్పుడు తేజ లేదు, తగ్గిపోయింది అంతా. మామూలుగా లావుల వైపు ఆరు
ఆర్మూరు ఆర్మూర్
ఈ సంవత్సరం ఆర్మూరు తేజ, అక్కడక్కడ టూ టూ
టూ సెవెంటీ త్రీ
ఏమైనా సీడ్ ఫెయిల్ అయినాయా? ఏమైనా సీడ్ ఫెయిల్ అయినాయా? అంటే
ఈ తేజ రకాలు ఏందో మరి ఎమ్మటే బొబ్బర్లు వస్తున్నాయి.
తేజానే మాకు బాగా.
మరి సీడ్ ప్రాబ్లం అర్థం కావట్లేదు, ఏదో అర్థం కావట్లేదు.
ఏరియంలోనే వస్తున్నాయి.
బాగా ఎనీ టైం మూడు రోజులకు మూడు రోజులు మందు కొడితేనే ఆగుతున్నాయి. వారం అన్న ఆగుదామంటేనే ఈ లోపల దోమ అటాక్ ఏదో ఒకటి జరుగుతుంది. మరి విత్తనం తేడాలో అర్థం కావటం మాకు అసలుకి.
వారం ఆగితే అసలు పనికిరావు.
వారం ఆగితే అసలుకి పూర్తిగా ముడసకపోతుంది.
ఎంత వేసావు బాబాయ్ నువ్వు తోట?
నేను ఒక మూడు వేసాను.
మూడు ఎకరాలు వేసినావు. ఎట్లుంది?
ఇట్లే ఉన్నాయి.
ఇట్లే ఉన్నాయి. ఎంత వస్తాయి మీ దిగుబడులు?
ఎడం సైడ్ ఎడం సైడ్ ఉంది.
ఎంత వస్తాయి అనుకుంటున్నావు మీ?
ఈ లాస్ట్.
ఏ ఊరు?
రూపాయలు
గుడ్డపాలెమా? తోటలు బాగా వేస్తారా?
తోటలు బాగా వేస్తారు.
ఏ ఏ మండలం ఇది?
అచ్చిపేట మండలం.
అచ్చంపేట మండలం. మీ ఊర్లో ఎంత ఎన్ని ఎకరాలు వస్తాయి?
ఓ ఊరు మొత్తం తోటలు. ఈ ఊరు ఆ మిట్టపాలెం మిరప తోటలు ఎక్కువ. రెండు ఊర్లు వేసేది అయ్యి.
పత్తిలు ఏమైనా వచ్చినాయా మరి దిగుబడి?
వానకి పడిపోయి తాళైపోయి వచ్చింది, ఏం బొబ్బలు వచ్చింది.
వాన వచ్చిందని చేసుకుంటున్నావా కళ్ళం నీళ్ళు రాకుండా?
రేపు మళ్ళీ గబకన వాన చేస్తుంది, వాన వచ్చి ఏం చేస్తావా గబకన?
ఆ. ఏ రకం ఇది?
తేజ
తేజ. ఏ రకాలు? ఏ సీడ్ తెలీదా?
తెలియదు నాకు, మాది తెలియదు.
ఆహా. ఎన్ని ఎకరాలు వేసినావు?
ఇది ఒకటి, ఇది ఒకటి,
అదొకటి. ఎంత? రెండు ఎకరాలు ఉంటుందా?
ఇది బాగానే ఉంది.
రెండు ఎకరాలు వేసినావా?
పద్దకు
పాతిక రెండు ఎకరాలు. ఎర్ర ఏరుకుంటున్నావా?
ఏరలేంగా నిన్న మొన్న కోసింది, ఇవాళ దున్నే రెండు రోజుల నుంచి ఆరాలి.
ఆహా. ఎట్లున్నాయి మీకు వెళ్ళి తోటలు?
తోటలు బాగానే ఉన్నాయి, నా ఇదిగా ఒకటి పోయినాయి కానీ తోటలు బాగానే
తోటలు బాగా. ఆ. ఎన్ని క్వింటాలు వస్తాయి యావరేజ్గా?
కింటాల వస్తే వచ్చే వాళ్ళకి పాతిక పాతిక లేకపోతే వచ్చే వాళ్ళకి
యావరేజ్ వచ్చే పాతికి వస్తాయి. ఎన్ని ఎకరాలు ఉంటాయి పాతికి వచ్చాయి?
ఓ చాలా జాతి పొలం మీద మనం పోతాం, పొలం అంతా
ఎంత ఉంటుందో? ఒక ఐదు వందల ఎకరం ఉంటుందా
ఎందుకంటే ఊరంతా
మొత్తం? తేజాలేనా వేసింది?
ఎక్కువ పెద్ద ఎత్తున ఆరుమూరు ఈ తెల్లయి ఎవరో ఒకళ్ళు వేసారు ఈ తేజ.
ఆ.
ఎంత పెట్టిన బాబాయ్ పెట్టుబడి ఎకరానికి?
పెట్టుబడి పెట్టుబడి ఎందుకు కాదు, లక్ష దాటి
లక్ష దాటిద్దా? సో ఎట్లయితే ఉన్నాయి మరి తాలుగా అందరే తాలుగాయలు అవుతున్నాయిగా.
ఎక్కువ ఆడన్నా అయితేనే
ఈ వాన పట్టడం వల్ల అవుతుంది తాలుగా.
వాన పట్టడం వల్లే, వాన లేకపోతే బాగానే ఉండేది కానీ వాన పట్టడం వల్లే.
అందరికీ నమస్కారం. నేను ఈరోజు వచ్చేసి పల్నాడు జిల్లా అచ్చంపేట ఇటు గురజాల ప్రాంతంలో ఫీల్డ్కి రావడం జరిగింది. సో అన్ని కళ్ళాల్లో కూడా మిర్చి తిరుగుతూ సో అన్నీ మ్యాక్సిమం వచ్చేసి తాలు శాతం ఎక్కువగా అవ్వబడడం జరుగుతుంది. ఆ తాలు శాతం గురించి కూడా నేను చూపిస్తాను. సో కాయలు చూడండి, ఇవన్నీ మార్కెట్కి తాలు మచ్చల కాయలు ఎక్కువ, వాన పట్టడం వల్ల మచ్చకాయ ఎక్కువ వస్తుంది. మిర్చి యొక్క చూడొచ్చు, ఇవన్నీ కూడా వీక్షించినప్పుడు తాలుగా ఎక్కువ కనపడడం జరుగుతుంది. ఇంత కలర్ ఉన్నా కానీ మచ్చకాయలు ఎక్కువ పడుతున్నాయి. చూడండి, ఇన్ని కాయలు తీసుకున్నాం, ఇన్ని కాయల్లో కూడా చూడొచ్చు మచ్చలు. తాలుగాయలు చూడండి, మొత్తం మచ్చకాయలు. ఇవన్నీ కూడా మార్కెట్కి వస్తే తాలు సెగ్మెంట్ అలాగే ఎర్రగాయలు ఏరి తీసుకొస్తే బాగుంటుందండి.